లవ్ గేమ్ పార్ట్ twenty seven. చూస్తూ ఉండగానే వారం రోజులు గడిచిపోతే నందన కాలేజీ ఫ్రెషర్స్ డే పార్టీ రోజు రానే వస్తుంది. విక్కీని చూసి ఆ రోజుకి వారం కాగా ఇంక కనబడని అతడిని గుర్తు చేసుకోకూడదు అనుకుంటూనే పదే పదే తలుచుకుంటుంది నందన. ఆ రోజే పార్టీ కావడంతో ఆమె వెళ్ళకూడదు అనుకుంటూ ఉంటుంది కాలేజీకి. కానీ నవ్య రమ్మని పదే పదే బ్రతిమాలడంతో వెళ్ళక తప్పదు నందనకి. లైట్ ఎల్లో కలర్ అనార్కలి డ్రెస్లో సింపుల్గా రెడీ అయ్యి రోజు టైంకి కాకుండా కాలేజీకి లేట్గా వెళ్తుంది నందన. తను రెడీ అయ్యి కిందకు వచ్చేసరికి విశ్వం గారు ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేస్తూ కనిపిస్తారు. హాయ్ నందు, గుడ్ మార్నింగ్ రా, బ్రేక్ఫాస్ట్ చేద్దామా? హాయ్ అంకుల్, గుడ్ మార్నింగ్ అని విశ్వం గారికి చెప్పి బ్రేక్ఫాస్ట్ కోసం కూర్చుంటుంది నందు. ఏంటి నందు, ఈరోజు ఇంకా కాలేజీకి వెళ్ళలేదు? నార్మల్గా అయితే ఈ టైంకి వెళ్ళిపోతావు కదా? హా అవును అంకుల్, ఈరోజు కాలేజీలో ఫ్రెషర్స్ పార్టీ సెలబ్రేట్ చేస్తున్నారు. నాకేమో వెళ్ళే ఇంట్రెస్ట్ లేదు, వద్దు అనుకున్నా, బట్ ఫ్రెండ్ ఫోర్స్ చేస్తుంది అందుకే వెళ్తున్నా అని ఇబ్బందిగా అంది నందు. ఓహో అవును తల్లి, మర్చిపోయాను నేను. ఆల్రెడీ మన కంపెనీకి ఇన్విటేషన్ కూడా వచ్చింది చీఫ్ గెస్ట్గా నన్ను విక్కీని రమ్మని. కానీ ఆఫీస్ వర్క్ వల్ల రావడం అవ్వదని చెప్పాం అని విశ్వం గారు అంటుంటే, మీకు ఇన్విటేషన్ రావడం ఏంటంకుల్ అంటూ డౌట్గా అడిగింది. అదా, మీ కాలేజీకి ఫండ్స్ ఇస్తాడు విక్కీ తన ఓన్ ఇండస్ట్రీస్ తరపున అని. అయినా ఎప్పుడూ ఇంట్లోనే ఉంటావు కదా నందు, ఈ మధ్య నేను కూడా బిజీగా ఉండి నీతో టైం స్పెండ్ చేయడం లేదు. సో అప్పుడప్పుడు జరిగే ఫంక్షన్కి అయినా అటెండ్ అవ్వు నందు, నీకు కొంచెం రిలాక్స్గా ఉంటుంది అని తండ్రిలా చెప్పారు విశ్వం. చిన్న నవ్వు నవ్వి సైలెంట్ అయిపోతుంది నందు. సరే తల్లి, నా టిఫిన్ అయిపోయింది, నువ్వు కూడా తినేసి వెళ్ళు. ఏదైనా అవసరమైతే రంగకి కాల్ చేయి, చూసుకుంటాడు. అలాగే అంకుల్, అండ్ thanks. అరే ఎందుకు తల్లి అని నవ్వి ఆమె తల నిమిరి జాగ్రత్త అంటూ ఆయన సెల్ఫ్ డ్రైవింగ్లో ఆఫీస్కి వెళ్ళిపోతే ఏదో తినాలి అంటూ తినేసి మంగకు చెప్పి కాలేజీకి వెళ్తుంది నందన.
పార్కింగ్లోనే తన కోసం వెయిట్ చేస్తున్న నవ్యతో కలిసి కాలేజీలోకి నడుస్తుంది నందు. కాలేజీలో జరుగుతున్న ఏర్పాట్లను చూస్తూ స్టూడెంట్స్ ఎక్కువగా ఉన్నచోట కాకుండా ఎవరూ లేని ప్లేస్లో సెటిల్ అయ్యి నవ్య ఇంట్లో జరిగిన విషయాలు చెప్తుంటే వింటూ ఉంటుంది నందు. ఈవినింగ్ టైంకి పార్టీ స్టార్ట్ అవుతుంది. సీనియర్స్ జూనియర్స్ అని తేడా లేకుండా ప్రిన్సిపాల్ గెస్ట్ లెక్చర్ స్పీచ్ అవగానే పాటలు డ్యాన్సులు మొదలు పెడతారు స్టూడెంట్స్. కొన్ని మంచిగా అనిపిస్తుంటే మరికొన్ని ఎందుకో తనకి నచ్చడం లేదు. ఇంకా టైం సెవెన్ అవ్వడంతో ఇంకా నేను వెళ్తాను నవ్య అంటూ కూర్చున్న చోట నుండి లేస్తుంది నందు. హే సాహి అప్పుడేనా? ఇంకా కొంచెం సేపు ఉండొచ్చుగా, మన క్లాస్మేట్ పర్ఫార్మెన్స్ ఉంది ఇప్పుడు. No Navya, I'm not interested. ఇప్పటికే చాలా ఓపికగా ఉన్నా, అది కూడా నీ కోసం. ఇంకా నా వల్ల కాదు. నిజానికి నాకు ఇటువంటి ఫంక్షన్స్ పెద్దగా నచ్చవు అని చెప్తూ వెళ్ళడానికి రెండు అడుగులు ముందుకు వేస్తుంది నందు. సరే నేను కూడా వస్తానుండు అని చైర్ నుండి పైకి లేచిన నవ్య చుట్టూ ఎవరి కోసమో వెతుకుతుంటే ఏంటి నవ్య చుట్టూ చూస్తున్నావ్? అంది నందు. అదే సాహి, మన క్లాస్మేట్ పర్ఫార్మెన్స్ ఉందని చెప్పాగా, ఆ అమ్మాయి సారీ నా దగ్గర ఉంది. మళ్ళీ వచ్చి తీసుకుని వెళ్తాను అని చెప్పింది. ఇంతవరకు కనిపించలేదు. అది కనిపిస్తే శారీ ఇచ్చేసి వెళ్దాం అని చెప్పి ఫ్రెండ్ కోసం చూస్తుంది నవ్య. సరే అంటూ క్లాస్మేట్ కోసం చుట్టూ చూస్తూ ముందుకు నడుస్తారు నందు నవ్యలు. హాయ్ సాహి ఉన్నట్టుండి నందు ముందు ప్రత్యక్షం అవుతాడు ధర్మతేజ్. ఇద్దరూ ఆగి అతన్ని చూస్తూ హాయ్ ధర్మ అని ముభావంగా అంటుంది నందు. ఏంటి సాహి అక్కడ పార్టీ జరుగుతుంటే ఎంజాయ్ చేయకుండా ఇక్కడ తిరుగుతున్నారు? ప్రోగ్రాం నచ్చడం లేదా ఏంటి? అటువంటిదేం లేదు ధర్మ, ఫ్రెండ్కి డ్రెస్ ఇవ్వడం కోసం వెళ్తున్నాము అంతే అని సాహి ధర్మ ఉన్నాడుగా, నువ్వు ఇక్కడే ఉండు, నేను అది ఎక్కడ ఉందో చూసి డ్రెస్ ఇచ్చేసి వస్తాను అంటూ నందు సమాధానం కోసం చూడకుండా వెళ్ళిపోతుంది నవ్య. ఛ, ఈ పిల్లేంటి ఇతనితో ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయింది అని మనసులో అనుకుని ధర్మ మీరు వెళ్ళి ప్రోగ్రామ్ చూడండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను అంది నందు. What? Time ఇంకా ఎయిట్ కూడా అవ్వలేదు అండ్ ప్రోగ్రామ్ ఇంకా కంప్లీట్ కాలేదు, అలా ఎలా వెళ్ళిపోతారు మీరు అని చెప్పుకు పట్టిన జిగురులా నందుని వదలడు ధర్మ.
చిరాకుగా పెట్టిన నందు ముఖాన్ని అబ్జర్వ్ చేసి ఓ ఓకే సాహి. వెళ్ళటం లేదా ఉండటం మీ ఇష్టం బట్ డిన్నర్ అయితే ఇక్కడేగా మీ ఫ్రెండ్ వచ్చేలోపు డిన్నర్ చేద్దాం రండి. మీకు కంపెనీ నేనిస్తాను అంటూ నందుకి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఆమెని తీసుకొని ఫుడ్ కౌంటర్కి వెళ్తాడు ధర్మ. లేదు ధర్మ, నేను తినను. కావాలనుకుంటే మీకు కంపెనీ ఇస్తాను అంటూ దూరంగా నిలబడుతుంది నందు ఫుడ్ కౌంటర్కి. ఆమెను ఎక్కువగా విసిగించకుండా ప్లేట్లో అన్నీ సర్వ్ చేసుకుని ఆమె ముందు నిలబడతాడు ధర్మ. అతడు తన కోసం కాలేజీ మొత్తం మంచిగా చెప్తుంటే లోపల చిరాకుగా ఉన్నా పైకి మాత్రం చిన్న నవ్వుతో అతడి మాటలు వింటుంది Nandu. Sahi, if you don't mind నా ప్లేట్ పట్టుకోండి ఒక్కసారి, నేను వాటర్ తెచ్చుకుని వస్తాను అని అతడు అంటుంటే లేదు ధర్మ, మీరు ఉండండి నేను తీసుకొని వస్తాను అని చుట్టూ కనిపించని నవ్య కోసం వెతుక్కుంటూ ఒక వాటర్ అండ్ జ్యూస్ గ్లాస్ తీసుకొని వస్తున్న ఆమెకు కావాలనే డాష్ ఇస్తాడు శ్రీకాంత్. అయ్యో సారీ సాహి, చూసుకోలేదు, డ్రెస్ పాడైపోయిందే ఇప్పుడు ఎలా అని సాగతీస్తూ వెక్కిలిగా అంటాడు శ్రీకాంత్. పాడైన డ్రెస్ చూసుకుంటూ శ్రీకాంత్ మాటలు పట్టించుకోని నందు హ్యాండ్ పట్టుకుంటూ పోనీ ఓ పని చేద్దాం సాహి, పక్కనే నా ఫ్లాట్, వస్తే డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోదుగాని అని నవ్వుతో కన్ను కొట్టి అంటాడు శ్రీకాంత్. ఓ అయితే మీ ఫ్లాట్లో లేడీస్ డ్రెస్సెస్ కూడా ఉంటాయన్నమాట అతడి ఉద్దేశం అర్థమయ్యి విసుగ్గా అంటుంది నందు. తెలివైందానివే అని సైడ్ స్మైల్తో డ్రెస్సెస్ ఉండవు కానీ నీ వంటి మీద డ్రెస్ తీసి ఆరేసుకోవడానికి ప్లేస్ ఉంటుంది, ఏం వస్తావా అని సాహి చేతిని ఇంకా గట్టిగా పట్టుకుంటాడు శ్రీకాంత్. వాడి చేతిలో ఉన్న ఆమె చేతిని చూసి ధర్మ కోపం నిమిషాలానికి అంటితే తింటున్న ప్లేట్ పాడేసి తన ముందుకు నడుస్తున్న శ్రీకాంత్ చెంపపై ఐదు వేలు అచ్చుతో పాటు రీసౌండ్ కూడా వస్తుంది కొట్టిన దెబ్బకు. బుగ్గన చేతిని పట్టుకుని శ్రీకాంత్ కోపంగా తల ఎత్తితే వాడి చేతిని విసరకొట్టి ఇంకోసారి నాతోనే కాదు ఏ అమ్మాయితో అయినా మిస్ బిహేవ్ చేయడానికి చూసినా నలుగురు లేనప్పుడు కాదు అందరిలో చెప్పుతో కొట్టి పోలీస్ స్టేషన్కి పంపిస్తాను అని నిప్పులు చెరిగే కళ్ళతో చెప్పి ముందుకు నడుస్తుంది నందు.
అక్కడ జరిగింది చూసి ధర్మ షాక్లో ఉండిపోతే ఆమె వెనుకే పరుగు తీస్తుంది అప్పుడే వచ్చిన నవ్య. నేరుగా లేడీస్ వాష్రూమ్ సైడ్ వెళ్తున్న నందు వెనకనే వెళ్తూ, ఎందుకే శ్రీకాంత్ని కొట్టావ్? వాడు అసలే మంచివాడు కాదు. ఇప్పుడు నీ మీద పగతో ఏమైనా చేస్తే? నవ్య మాటకి ఒక్కసారిగా వెనక్కి తిరిగిన నందుకి ఇంకా కొట్టిన ప్లేస్ నుండి కదలకుండా నిలబడిన శ్రీకాంత్ని చూ ఒక్కసారిగా చూసి సైలెంట్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది Nandana. Next part promo. Vicky అని మొదటిసారి నందు నోటి నుండి పిలుపు విన్న విక్కీ మనసు గాలిలో తేలుతుంటే బయటకు పరుగు తీస్తూ వస్తున్న ఆమె పొజిషన్ను చూసి అతడి పిడికిళ్ళు కోపంతో బిగుసుకుంటాయి. అతడు ఆ ట్రాన్స్లో ఉండగానే అమాంతం వచ్చి విక్కీని కౌగిలించుకొని అప్పటి వరకు ఒగ్గపెట్టిన కన్నీటిని విడుదల ఇస్తుంది Nandana. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. ఇప్పటి వరకు చాలామంది సపోర్ట్ చేశారండి. వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks చెప్పుకుంటున్నాము. మీ వల్లే మేము ఇంతవరకు వచ్చాము. అలానే ఇలా మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలని అనుకుంటున్నాను. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. Thank you for watching.